ఓం సాయిరామ్. ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుపెట్టుకో, నీ ఎదుగుదలను అడ్డుకోవడానికి ఈ వ్యక్తి ఎంతగానో ప్రయత్నిస్తున్నారమ్మా. జాగ్రత్త పడు. ఇతను ఎవరో తెలుసుకొని ఈ క్షణమే బయటికి తరిమివేయి తల్లి. అప్పుడు నీ జీవితం సంతోషంగా ఉంటుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ రాత్రి బాబాగారు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు బాబాగారు ఇంతలా చెప్పబోతున్నారు అనేది ఇప్పుడు మనమైతే తెలుసుకుందామా? బిడ్డా, నువ్వు అతన్ని వెంటనే నీ నుంచి బయటపడి, లేదంటే నీ ఎదుగుదలను అక్కడితోనే ఆపేస్తారు. గుర్తుపెట్టుకోమ్మా. ఏంటి బాబా ఇలా చెప్తున్నారు అని చెప్పి అనుకుంటున్నావా? నేను ఏం చెప్పినా ఎలా మాట్లాడినా అది నీకోసమే, నీ మంచి కోసమే అని అనుకో బిడ్డా. నువ్వు ఈ క్షణమే జాగ్రత్త పడకపోతే నువ్వు ఎన్నో సమస్యల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. లేదా నువ్వు తలపెట్టే పనులలో ఏదో ఒక ఆటంకం రావడం, ఒక్కొక్కసారి అసలు ఏం జరుగుతుందో తెలియకపోవడం, ఇలా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. నీకు ఏం తెలిసి అని అంటూ నీకు ఏం తెలియదు కాబట్టే నేను ముందుగా చెబుతున్నాను, జాగ్రత్త పడు. నువ్వు ఏదైనా ఒక మంచి పని చేస్తూ ఉంటే 10 మంది నిన్ను వెనక్కి లాగాలని చూస్తూ ఉంటారు. వాళ్ళందరినీ ఫేస్ చేయలేక భయపడుతూ ఉన్నావు కదా. ఒక్కొక్కసారి అసలు ఏంటి ఈ ప్రపంచం ఇలా ఉంది, ఏంటి నా పరిస్థితి, ఏంటి బాబా ఇలా ఉంది అని అనుకుంటూ బాధపడుతూ ఉంటావు కదా. దిగులు పడకమ్మా, ఎలాంటి సమస్యకైనా సరే సమాధానం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో అందరూ కూడా నీ పక్కనే ఉంటారు, కానీ నీకు ఎన్నో కష్టాలను సమస్యలను తెచ్చిపెడుతూనే ఉంటారు. అయినా సరే దిగులు పడకూడదు. ప్రాబ్లమ్స్ మాత్రమే కాకుండా నీ గురించి నువ్వు ముందు మంచిగా ఆలోచించాలి. వాళ్ళేమనుకుంటున్నారో, ఏం మాట్లాడుకుంటున్నారో వాళ్ళు ఎవ్వరూ కూడా నీకు కష్టం వచ్చినా ఏమీ కూడా చేయరు. నీకు మాత్రం సాయం చేసేది నువ్వే అని గుర్తుపెట్టుకో. నీకు తోడుగా ఉండేది నీ Sai తండ్రి అని మాత్రమే గుర్తుపెట్టుకో. కాబట్టి ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా అన్నిటినీ పక్కన పెట్టు. ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉన్నావు కదా, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని అందిస్తాను. నీ ఎదుగుదల కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ, ఖచ్చితంగా అతి త్వరలోనే నువ్వు అత్యంత ఎత్తులో నిలబడబోతున్నావమ్మా. మరి నేను నీ ఎదుగుదలను అడ్డుకోబోతున్న ఆ వ్యక్తి ఎవరో తెలుసా? ఎవరో కాదు తల్లి, నీలోనే ఉన్న భయం. అవును బిడ్డ, నీలో ఉన్న ఆ భయమే నీ ఎదుగుదలను పూర్తిగా అక్కడితో ఆపేస్తుంది. ఏంటి బాబా ఇలా మాట్లాడుతున్నారు? నేను ఎప్పుడు ఇలా, అసలు ఎప్పుడు ఇలా లేనే, ఏంటి మీరు ఇలా చెబుతున్నారు అని అనుకుంటున్నావా? అందుకు చెబుతాను వినుబిడ్డా.
ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఏదైనా ఒక పని చేయాలి అని అనుకున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందో ఏమవుతుందో అని చెప్పి అనుక్షణం భయపడుతూ బాధపడుతూనే కదా ఉన్నావు. అలాంటి సందర్భంలో కూడా నిన్ను, నీ ఎదుగుదలను ఆ భయం అనేది అక్కడితో ఆపేస్తుందమ్మా. అక్కడితో నీ ఎదుగుదలను అది అడ్డుకుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ భయాన్ని అస్సలు నీ వద్దకు రానివ్వకు తల్లి. రాణించావు అంటే పూర్తిగా నీ ఎదుగుదల అనేది అక్కడితో ఆగిపోతుంది. కాబట్టి ఈరోజే జాగ్రత్త పడు. ఈ క్షణమే అసలు ఏంటో తెలుసుకొని నువ్వు వెంటనే నీలో ఉన్న భయం ఏంటో తెలుసుకొని దాని నుంచి బయటకు రా. ఏం జరిగినా సరే ధైర్యంగా ఉండు. నా బాబా నాకు తోడు ఉన్నారు కదా అని చెప్పి నువ్వు ఎప్పుడైతే ధైర్యంగా అడుగుని ముందుకు వేయగలవు, ఆ క్షణం నుంచి నువ్వు ఏది కోరుకుంటే అది నీకు జరుగుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో ఖచ్చితంగా నీకు విజయం లభిస్తుంది. నమ్ము బిడ్డా, ఇది నీ Sai సత్యవాకు. ఖచ్చితంగా నీ బాబా చెప్పినవి చెప్పినట్లుగా అలానే జరిగి తీరుతాయి. కాబట్టి నువ్వు ఏమాత్రం దిగులు పడకుండా, అస్సలు భయపడకుండా నీలో ఉన్న భయం అనే ఆ చెడు వ్యక్తిని ఇప్పుడే ఈ క్షణమే ఈ రాత్రి నుంచే బయటికి తరిమి కొట్టమ్మా. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు. నీ Sai చెప్పేది నీకు అర్థమవుతుంది కదా తల్లి. ఎప్పుడు కూడా అస్సలు భయపడకూడదు. బాబా నా జీవితం ఏమైపోతుందో, నేను ఏమవుతున్నానో అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నీ బాబా ఉన్నారు కదా, నీకు కావలసినవన్నిటినీ నేను నీకు చక్కబెడుతూనే ఉంటాను. దిగులు పడకమ్మా. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా దేనికి కూడా భయపడకు. నీకు ఏదైనా సమస్య వచ్చినా, బాధ వచ్చినా అన్నీ కూడా నీ బాబాతోనే పంచుకో. తప్పకుండా నీకు ఒక మంచి పరిష్కార మార్గం అనేది నీకు దొరుకుతుంది. నీ Sai మాటలు అర్థమవుతున్నాయి కదా. నీ Sai చెప్పినట్లు ఏదైనా సరే నువ్వు ధైర్యంగా చేశావు అంటే అందులో ఖచ్చితంగా నీకు సక్సెస్ అనేది వచ్చే తీరుతుంది. నమ్మకంతో ఉండమ్మా. నమ్మకం నీకు ఎన్నో తెచ్చిపెడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి నీకు తోడు ఉండగా నువ్వు అసలు దిగులు పడవచ్చా చెప్పు? దేనికైనా సరే బాధపడవచ్చా? హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ. నీ బాబా నీకు ఎన్నో మంచి విషయాలను జరిపిస్తాను. ఇక సంతోషమేగా తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.